ఎంత చేసినా కూడా ఒక విషయం చెప్పాలంటే గొడవలని వస్తుంటే పోతుంటే కొట్టుకొచ్చిపోవడం అనేది కామన్ బిగ్ బాస్ లో. మరి ఏంటంటే ఒక లేడీ టైగర్ మీద గొడవ పెట్టుకుంటే మాత్రం వాళ్ళు ఉండరక్క. నేను చెప్తున్నా, పక్కా చెప్తున్నా, మా తనుజక్కతో పెట్టుకోవద్దురా వద్దురా వద్దురా అని చెబుతున్నాం, పోతూనే ఉన్నారు. కంపల్సరీ వాళ్ళు నార్మల్ గా కంటెంట్ కోసం పోతున్నారా, వాళ్ళు ఫేమ్ కూడా పోతున్నారా, ఎవరికి అర్థం కావట్లేదన్నా. దయచేసి మా తనుజక్క జోలికి వెళ్ళమాకండ్రా. భరణి గారిని ఎన్ని పోటు పొడిచారు చూసారు కదా, ఇన్ని రోజులు నానా నానా అని చెప్పి అంత సపోర్ట్ చేసింది బిగ్ బాస్ లో, చూసారు కదా. చివరికి అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు తనుజక్క అని చెప్పి క్వశ్చన్ అడిగాడు. అది మాత్రం నేను చెప్తున్నా చాలా బాధాకరం అన్న. బయట తనుజక్క అంతమంది క్లోజ్ లేని కూడా బిగ్ బాస్ లో ఒక నారని నమ్ముకుని ఒక రిలేషన్ లో ఉన్నా కూడా అంతగానో మోసం చేశారండి భరణి గారు. దివ్య గారు ఉన్నంత కేరింగ్ తనుజక్క మీద లేదు మీకు. ఫస్ట్ లో ఎంత చూపించాను మీకు, ఫస్ట్ వచ్చింది తనూజ, నెక్స్ట్ దివ్య గారు. అదొక్కటే బాధ అనిపిస్తుంది అబ్బా నిజంగా. ఏం లేదక్క, నేను చెప్తున్నాగా, ఎప్పుడంటే ఇంకా ఈ టూ వీక్స్ ఫోర్ వీక్స్ నుండి పవన్ కళ్యాణ్ లేపుతున్నారు కానీ ఫస్ట్ నుండి కష్టపడి ఆడి ఉన్నోళ్ళు మాత్రం లేదు, పిచ్చోళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఈ టూ వీక్స్ వన్ వీక్ లేపుతున్నారు కదా, వీళ్ళు విన్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏమో గెలుపు అనేది ఇంకా ఎవరు ఎప్పుడు ఎట్లా లెగుస్తాడో ఏందో, నైట్ నైట్ కి ఫేమస్ అయిపోతున్నారు జనాలు. ఆ సంజన సంజన గెలుస్తారంట. ఆ సరే చూద్దాం, నెక్స్ట్ వీక్ ఇంకా డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి సంజన గారు భరణి గారు ఇస్ బయటికి కమింగ్. తనుజ పిఆర్ అంటే ఎంతమంది ఉంటారు అక్క? ఆ మాక్సిమం వంద మంది వేసుకో, వంద మంది లేపుతారా? లక్షల మంది, రెండు లక్షల రాష్ట్రాల మంది జనాలు చూస్తుంటే లేపంది వంద మంది ఏం లేపుతారు అక్క? మాట్లాడడానికి కూడా కొంచెం సిల్లీ రీజన్స్ ఉండాలి. ఏంటంటే ఏ టాపిక్ లేక అమ్మేబడి ఏడాడు సావడం తప్ప ఏం లేదు వీళ్ళకి. దయచేసి రా భయ్ వేరే టాపిక్. అక్క విషయం చెప్పనా, లోపటి మనసులో ఏదో కుళ్ళు కృంతాలు పెట్టుకునే కాడు కన్నా బయటికి నార్మల్ ఏదో చెప్పడం అనేది చాలా మంచి గొప్పతనం అనేది. లోపటి ఉండి ఏదో మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడే క్యారెక్టర్ అయితే తనది కాదు, నేను పక్కా చెప్తున్నా. మనసులో ఒకటి పెట్టుకొని బయటకి ఏదో మాట్లాడి నువ్వు వాళ్ళ మీద ఉంది వీళ్ళ మీద ఉంది అప్పుడు ఎందుకక్క ఉన్నది మొహానికి కట్టిపడేది అంతే, పక్కా చెప్తున్నా. తనుజ ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పాపం చాలా నెగిటివ్ గా మాట్లాడుతున్నారు అక్క. తనుజకే సపోర్ట్ చేస్తున్నారు, బన్నీ గారికి అది అని చెప్పి చాలా అంటున్నారు. జస్ట్ వాళ్ళు ఫ్రెండ్ గా సపోర్ట్ చేస్తున్నారు అబ్బాయి, దయచేసి ఆమెను మాత్రం నెగిటివ్ థింగ్ చేయమాకండి.